ఏపీ లిక్కర్ స్కాం కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. మద్యం కేసులో సిట్ చేతికి కీలక వీడియో లభించింది. నోట్ల కట్టలతో వెంకటేష్ నాయుడు వీడియో లభ్యమైంది. వీడియోలో వెంకటేష్ నాయుడు డబ్బులు లెక్కిస్తున్న దృశ్యం బట్టబయలైంది. ఇప్పటికే లిక్కర్ కేసులో వెంకటేష్ నాయుడు అరెస్ట్ అయ్యాడు. చెవిరెడ్డి సన్నిహితుడు వెంకటేష్ నాయుడికి చెందిన నోట్ల కట్టలుగా గుర్తించారు. 35 కోట్ల నోట్ల రిసీవ్ చేసుకున్నట్లు వీడియో తీసుకున్నాడు వెంకటేష్ నాయుడు. హవాలా రూపంలో అందిన డబ్బుని లెక్కించాడు. ఈ నోట్ల కట్టలో రద్దయిన 2000 నోట్లతో పాటు 500 నోట్ల కట్టలున్నాయి. డిస్టిలరీస్ కంపెనీ నుంచి వచ్చిన డబ్బుని వీడియో తీసి చెవిరెడ్డికి పంపినట్లు గుర్తించారు. వెంకటేష్ నాయుడిని బెంగళూరులో సిట్ అదుపులోకి తీసుకుంది. ఏపీ లిక్కర్ స్కాం కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. మద్యం కేసులో సిట్ చేతికి కీలక వీడియో లభించింది. నోట్ల కట్టలతో వెంకటేష్ నాయుడు వీడియో లభ్యమైంది. వీడియోలో వెంకటేష్ నాయుడు డబ్బులు లెక్కిస్తున్న దృశ్యం బట్టబయలైంది. ఇప్పటికే లిక్కర్ కేసులో వెంకటేష్ నాయుడు అరెస్ట్ అయ్యాడు. చెవిరెడ్డి సన్నిహితుడు వెంకటేష్ నాయుడుకి చెందిన నోట్ల కట్టలుగా గుర్తించారు. 35 కోట్లు రిసీవ్ చేసుకున్నట్లు వీడియో తీసుకున్నాడు వెంకటేష్ నాయుడు. హవాలా రూపంలో చెందిన డబ్బుని లెక్కించాడు. ఈ నోట్ల కట్టల్లో రద్దయిన 2000 నోట్లతో పాటు 500 నోట్ల కట్టలున్నాయి. డిస్టిలరీస్ కంపెనీ నుంచి వచ్చిన డబ్బుని వీడియో తీసి చెవిరెడ్డికి పంపినట్లు గుర్తించారు. ఇక వెంకటేష్ నాయుడిని బెంగళూరులో సిట్ అదుపులోకి తీసుకుంది.